స్తుతియు మహిమ ఘనతయు ప్రభావము నీకే ప్రభు. స్తుతియు మహిమ ఘనతయు ప్రభావము నీకే ప్రభు. ఆరాధనా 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 ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే, ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే. మహిమ నీకే ప్రభు, ఘనత నీకే ప్రభు, మహిమ నీకే ప్రభు. ఎంతో ప్రేమించి నాకయ్యే తించి ప్రాణమునర్పించితివే, విలువైన రక్తం చిందించి నన్ను విమోచించితివే. ఎంతో ప్రేమించి నాకయ్యే తెంచి నమునర్పించితివే, విలువైన రక్తం చిందించి నన్ను విమోచించితివే. ఆరాధనా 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 ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే, ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే.
మా స్థానాన్ని మేము చూడగలే భాగ్యం దయచేయండి ప్రభా. అయ్యా, ఈ చివరి కాలంలో ఎన్నో మర్మములను మా కోసం బయలుపరిచిన దేవునికి స్తోత్రం. ప్రతి ఒక్కరి జీవితంలో ఈ కాలంలో ఏం జరిగిందో వాళ్ళకి ముందుగానే జరిగింది ప్రభా. అయ్యా, వాళ్ళ జీవితంలో రాయబడిన ప్రతి కార్యం కూడా మా కాలాన్ని చూసి రాయించావు ప్రభా నువ్వు. అందుకని ఈ కాలంలో ఆ గ్రంథం విప్పబడినప్పుడు మా కాలంలో ఏం జరుగుతుందో అవన్నీ కూడా ఆ కాలంలో జరిగాయి ప్రభా. అయ్యా, ఎంత గొప్ప ప్రేమ ప్రభా. ఈ రోజునైనా ఆ కాలంలో ఉన్న వాళ్ళకి బైబిల్ ఎందుకు రాయబడిందో తెలియదు, కానీ ఈ రోజునైనా ఈ కేవలం చిన్న వధువుకి అది అంతా అర్థమయ్యే విధంగా చేస్తున్న మా గొప్ప దేవానికి స్తోత్రం. నాన్న, ఈ ఉదయ ఈ యొక్క సాయంకాల సమయంలో కొద్ది నిమిషాలు నీ వాక్యం చెంత ఉండబోతుండగా అయ్యా, మా పాపములన్నీ మీ రక్తం క్రింద కడిగి మమ్మల్ని మీరు వాడుకున్న ప్రభా, మీ స్వరాన్ని మాకు వినిపించి ఇక్కడ చేరున్న ప్రతి ఒక్కరికి మేలుకరంగా చేయండి ప్రభా. చేరువచ్చిన ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి మేలుతో నింపి రాత్రికాలపు దీవెనలతో నింపమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము, ఆమేన్. చిన్న మాట చదువుకుని చదువుకుందాం మనమందరం. సమూయేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము ఆరు ఏడు వచనాలు. సమూయేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము ఆరు ఏడు వచనాలు తీసారా? మొదటి సమూయేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము ఆరు ఏడు తొమ్మిది వచనాలు చదువుకుందాం. దావీదు ఫిలిష్తీయుని హతము చేసి తిరిగి వచ్చినప్పుడు స్త్రీలు ఇజ్రాయేలీయుల ఊళ్ళన్నిటిలో నుండి తంబురులతోనూ సంభ్రమతోనూ వాద్యములతోనూ పాడుచు నాట్యమాడుచు.